Hi friends, అందరికీ welcome back to my channel Raji shalem official. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే ఇంకా కిచెన్లోకి వచ్చేసాను నేను. ఈరోజు వంట చేస్తున్నాను అనమాట. నేను egg curry చేస్తున్నా. అది ఎలా చేస్తానో నేను చేసే విధంగా మీకు చూపిస్తా. ఇంకా ముందుగా అయితే ఎగ్స్ ఉడకబెట్టా అనమాట. ఉడకబెట్టాకనే ఇక పొట్టు అనేది తీస్తున్నా. ఇవి వచ్చేసి అంగన్వాడీ ఎగ్స్, కొంచెం చిన్నగా ఉంటాయి చూడడానికి. మనం బయట కొనుక్కుని అయితే కొంచెం పెద్దగా ఉంటాయి కదా, ఇవి చిన్న. ఈరోజు మార్నింగ్ టిఫిన్ వచ్చేసి బయట తెప్పించా, ఎందుకంటే ఏమీ నానబెట్టలేదు. ఎక్కడ పని అక్కడే ఉండిపోయింది. చూడండి ఎలా ఉంది అసలు కిచెన్ అంతా. ఇక అంతే, ఇక వంట చేసేసి మొత్తం ఒకసారి క్లీన్ చేసుకుంటా. ఇంకా మళ్ళీ అంటే రోజుకు ఒకసారి రుద్దుతాను నేను గిన్నెలు వచ్చేసి, ఒక్కొక్క రుద్దను. ఎప్పుడైనా ఒకసారి మంచిగా అనిపించినప్పుడు రుద్దేస్తా, టైం ఉండకపోతే ఇక అవంతే. ఇంకా రేపు ఇంకా ఆ ఎగ్స్ అయితే పొట్టు తీసి పెట్టుకున్నా, ఘాట్లు పెట్టేసుకొని ఇంకా గిన్నె అయితే పెట్టా అనమాట. మేము వచ్చేసి దీన్ని ఇంకా ఆయిల్ పోసేసా, అందులోనే జీలకర్ర వేసా అనమాట. ఇప్పుడే నేను ఇంకా ఉల్లిపాయ ముక్కలు కూడా కట్ చేసి పెట్టుకున్నా. నేను ఇంకా ముక్కలు కూడా చూపిద్దాను అనుకున్నా. జనరల్గా ఈ కర్రీ అనేది అందరికీ తెలుసు, కాకపోతే నాకేందంటే ఈరోజు ఇంకా డైలీ రొటీనే ఎందుకు ఎప్పుడు కర్రీ కూడా చేద్దాను అన్నట్టుగా కర్రీ చేస్తున్నా అంతే. చూడండి ఇక్కడైతే ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసా అనమాట. సన్నగా ఒక పెద్దది తీసుకున్నా ఉల్లిపాయ, ఇక అది అనేది కట్ చేసుకొని వేసుకుంటున్నా. ఇంకా నేను చేతితోనే వేస్తున్నా, స్టాండ్కి పెట్టాలండి ఫోను, అందుకోసం చెప్పేసి. అది ఎక్కడ పడిపోద్దో అని భయం వేస్తుంది, ఎందుకంటే కొంచెం అంటే ఇట్లా పైపుది వైర్ ఉంది కదా, దానికి కొంచెం ఆనిందనమాట, అందుకోసం చెప్పేసి ఇక చిన్నగా తిప్పుతున్నా.
మేమైతే ఈ చిన్న సట్ మేమైతే సట్టే అంటాం, సట్టి.
కూర సట్టి అన్న సట్టి అనేది మా అమ్మ వాళ్ళు చిన్నప్పుడు, ఇప్పుడు కూడా అలానే అంటాం అనుకో, ఇప్పుడు వీడియోస్లో బాగోదని చెప్పట్లేదు. ఇంకా అలా ఉల్లిపాయ ముక్కలు వేగుతూ ఉన్నవి. వేగేసరికి నేను ఏటైతే టమాటా ముక్కలు కట్ చేస్తున్నా. ఫస్ట్ అయితే నేను ఎగ్ ఉల్లిపాయ ఈ చేద్దాను అనుకున్నా, ఎగ్ సరే చేద్దాను అనుకున్నా, కానీ టమాటా వేస్తే మా పాపకు కూడా తినడానికి కొంచెం వీలుగా ఉంటుంది, రసం టైప్ వచ్చింది బాగుంటుంది అని చెప్పేసి. నాకు టమాటా చారు అంటే చాలా ఇష్టం, అందుకని ఇంకా అలానే చేసుకుంటా. ఇంట్లో వంట వరకు అయితే నా ఇష్టమే ఏదైనా సరే. మా ఆయన నేను ఏది చేయమని అడిగినా, ఏమైనా చేయనా తినడానికని అంటే నీ ఇష్టం అని అంటాడు. ఇంకంతే, నేను ఏ కర్రీ చేసినా సరే వండేస్తాడు. ఒక చికెన్ మటన్ తెచ్చుకోవడం వరకే ఆయన ఇష్టం అనమాట. చికెన్ మటన్ కూడా ఫ్రై చేయాలా, బిర్యానీ చేయాలా, ఇక ఏదైనా సరే దమ్ వేయాలనేది మొత్తం ఇంకా నేనే అనమాట. ఇంకా దాంట్లో నో అబ్జెక్షను, పర్లేదు నేను టేస్టీగానే చేస్తా ఏ కర్రీ అనేదైనా. మా వారు కూడా బాగా తింటాడు, అందుకని చెప్పేసి పిల్లలకు కూడా మంచిగా పెట్టుకుంటా. తిండి పరంగా అయితే కడుపు నిండా తినిపించిన దాకా నాకైతే ప్రాణం అస్సలు ఇవ్వకూడదు మా పాపకైతే. మరి మా హ్యాపీగా అంటే కొంచెం ఇప్పుడు ఈ మధ్య బాగానే తింటుండలేండి, ఆ మధ్య అస్సలు తినకపోయేది, కానీ ఇప్పుడు పర్లేదు బాగానే తింటుండ అనమాట. ఇంకెక్కడైతే ఉల్లిపాయలు అయితే ఎగిపోయినాయి అనమాట.
అవి కొంచెం ఎర్రగా, అంటే ఎర్రగా అంటే మరీ ఎర్రగా అనవసరం లేదు, ఎందుకంటే చారు కదా మాడిపోతే టేస్ట్ ఉండదు. అందుకని చెప్పేసి ఎగ్స్ అయితే వేసా. చూడండి, ఎగ్ అంటే అంగన్వాడి ఎగ్స్ కదా, ఎలాగైనా ఆ లోపల జన ఉంటుంది కదా, అక్కడ మొత్తం రాలేదు కరెక్ట్గా. అవి అక్కడ నలిగిపోతాయి అని అనిపిస్తుంది. నేను నాన్ స్టిక్ పెడితే పోయేదే అనిపించింది, కానీ నాకు చార్లు ఈ గిన్నెలో చేసుకోవడం అలవాటు అనమాట. అందుకోసం చెప్పేసి ఇందులోనే చేస్తా చార్లు ఏమన్నా ఉంటే. ఎందుకో ఈ గిన్నె ప్రభావమో లేకపోతే తెలియదులే కానీ టేస్ట్ అనిపిస్తాయి, కొంచెం లోతుగా ఉండడం వలనో ఏమో కానీ బాగుంటుంది అనమాట. ఇలాంటివి రెండు ఉన్నాయి నా దగ్గర చిన్న చిన్నవి. మాది చిన్న ఫ్యామిలీ కాబట్టి ఎక్కువ నేను చిన్న చిన్న వాటిలో చేయడానికి ఇష్టపడతా. పక్కన కూడా రైస్ పెట్టా చూడండి, ఉడికిపోయింది అనమాట. ఇంకా స్టీల్ దాంట్లోనే ఉండాలి కాబట్టి ఇండక్షన్ మీద ఇంకా దాంట్లోనే పెట్టా, ఇంకా ఉడికిపోయింది. ఈ రైస్ సరిపోతుంది మాకు. ఏదైనా నాన్ వెజ్ అప్పుడే కొంచెం ఎక్కువ, కానీ మిగతా కర్రీస్ అప్పుడైతే అసలు అన్నం కూడా సరిగ్గా అయిపోదు. నాకు కూడా ఏం తినబుద్ది కాదు, ఇంట్లోనే ఉంటా కదా, ఇక పనులు అవి ఇవి చేసుకుంటూ మధ్యాహ్నం ఒక్క పూట నాకు హాయిగా ప్రశాంతంగా తింటా. ఎందుకంటే అప్పటి వరకు పనులు చేసుకొని అలసిపోతుంటా కదా, ఇంకా పని చేసుకునే స్నానం ఎప్పుడైతే చేస్తానో ఇంకా అప్పుడు ఇంకా ఏ పని ఉండదు. నేను స్నానం చేసిందంటే ఇంకా నాకు ఏ పని లేదన్నప్పుడే పని అంతా ముగించుకొనే చేస్తా స్నానం, అలా అనమాట. ఇంకా అట్లా అప్పటి నుంచి ఇంకా నైట్ వరకు ఇక నేను YouTube videos, Insta videos, shorts ఇవన్నీ ఎడిటింగ్ చేసుకుంటా. మా పాపను పడుకోబెట్టి నిద్ర పట్టదు అస్సలు నాకు మధ్యాహ్నం, కానీ ఇంకా ఇవి ఎడిటింగ్ చేసుకుంటూ ఉంటా. అలా ఎగ్స్ అన్నీ మగ్గిపోయాక టమాటాలు వేసా అనమాట. టమాటాలు వేసి కొంచెం ఉప్పు కూడా వేసా. టమాటాలో ఉప్పు వేస్తే మంచిగా ఉడుకుతుంది.
యూట్యూబ్, ఇన్స్టా వీడియోస్ తీసేటోళ్ళని అనుకుంటారేమో
ఇంట్లో పని పాట ఏం ఉండదని, కానీ పని పాట ఎందుకు ఉండదంటే ఇంట్లో పని అన్నీ చేసుకుంటూనే అవంటే కొంచెం ఫ్యాషన్ కాబట్టి చేసుకుంటూ ఉంటాం. నాకు ఫస్ట్ నుంచి కొంచెం ఈ వీడియోస్ ఇవంటే అలవాటే లే, అంటే ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ లే కానీ ఎలా మొదలు పెట్టాలి ఏదే అనేది నాకు తెలియలేదు. ఎవరు సపోర్ట్ తీసుకోకుండా నేనైతే మొదలు పెట్టా. స్టార్ట్ చేసిన తర్వాతనే మా వారికి కూడా చెప్పాను అనమాట, ఇట్లా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను, సరే ఓకే అని అన్నాడు. ఏదో వస్తుంది చేద్దానని కాదులే కానీ ఏదో మన ప్రయత్నం మనం చేయాలి కదా, ఇంట్లో వండుకుంటున్నా అని మొదలుపెట్టా. మొత్తానికైతే కొంచెం పర్లేదు బాగానే వచ్చింది. స్టాండ్ అటు ఇటు తిప్పేస్తున్నా, ఎందుకంటే కరెక్ట్ కనిపించట్లేదని నాకే ఎందుకు అనిపించింది అనమాట. ఇంకొచ్చేసి దగ్గర పెట్టా అనమాట వీడియో. ఇంకా లేదులే ఇలా కలవదులే కానీ చేయితోనే పట్టుకున్నా డైరెక్ట్ అలా అనమాట. అవైతే మగ్గిపోతూ ఉన్నవి. ఇంక ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నా, ఇది ముందే పట్టి పెట్టుకున్నా. అయితే మన వీడియోలో చూసే అల్లం వెల్లుల్లి పేస్ట్లో కొంచెం అంత ఆయిల్, పసుపు, ఉప్పు వేసుకుంటే ఫ్రెష్గా ఉంటుందంట. అంటే ఏమంటారు, మనం మామూలుగా ప్లెయిన్గా నూరి పెట్టిన దానికి ఇలా ఈ మూడు వేసుకొని పెడితే కొంచెం ఫ్రెష్గా ఉంటుంది, స్మెల్ కూడా ఉండదు అని ఏదో ఒక వీడియోలో చూసి ఇన్స్టా వీడియోలో అలానే ట్రై చేసా. పర్లేదు బాగానే ఉంది. నాకు పెద్ద తేడా ఏమీ అనిపించలేదు, కానీ ఏమో ఒకవేళ ఫ్రెష్నెస్ అనేది అంతే ఉంటుంది ఏమోనని.
ఏముందండి, పట్టి ఫ్రిడ్జ్లోనే పెట్టుకుంటాం కాబట్టి అంతే ఉండదు. అయినా సరే ఇంకా ఏం పోయిందిలే ఇంకా అలానే పెట్టేసా. ఇంకా మొత్తానికైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అలా ఉంచేసా అనమాట. ఇంకెక్కడైతే చింతపండు రసం పిసుకుతున్నా, కొంచెమే వేసాలండి చింతపండు, ఏదో నిమ్మకాయ సైజ్ అంతది, ఎందుకంటే ఆల్రెడీ టమాటాలు వేసాం కాబట్టి కొంచెం ఒత్తుగా చేస్తున్నా అనమాట, దగ్గరగా, మరీ చారు టైప్ కాకుండా అలా. ఇంకా మా పాపకైతే కర్రీ తీస్తున్నా. మా పాప కర్రీ అనేది యాజ్ యూజువల్ అనమాట, ఎందుకంటే డైలీ ఆమె కోసం, ఎందుకంటే నాకు ఫస్ట్ మా పాప తినాలి. అలా మేమంటవా ఏదన్నా ఒకటి వేసుకొని తింటాం కానీ మా పాప కదా ముందు, అందుకోసం చెప్పేసి. ఆ రోజు అసలు ఎగ్స్ తక్కువగా ఉన్నాయి, అయిపోయినాయి. ఎంత నెలకి నాకు పదహారు గుడ్లు ఇస్తారు అంగన్వాడి గుడ్లు, ఇంకా ఐదు గుడ్లే మిగిలిపోయినాయి అనమాట. మా ఆయన అంటాడు ఎగ్స్ ఉంటే అస్సలు ప్రతిదీ ఎగ్తోనే చేస్తావు నువ్వు అంటాడు. అంతే కదా మరి, బాగా ఎగ్సే. మా ఆయన తేకపోయినా సరే నేను ఇక్కడ షాప్లో తెప్పించుకుంటాము హ్యాపీగా అంతో ఎగ్స్. ఆయన ఏమంటాడు, ఎగ్స్ తెచ్చుకునే బదులు వాటి పెట్టుకుంటే చికెనో మటనో వస్తుంది అని అంటాడు. అంటే ఇప్పుడు ఎగ్స్ కూడా రేటు పెరిగింది కదా, అందుకోసం చెప్పేసి అలా అంటుండ అనమాట. అలా ఎలా ఎగ్స్కు ఉండే టేస్ట్ ఎగ్స్కే ఉంటుందని నేను ఇంకా ఎగ్సే బాగా ప్రిఫరెన్స్ ఇస్తాను. ఏదైనా క్విక్గా వంట చేయాలంటే ఎగ్గే గుర్తొచ్చింది నాకు. ఏముంది, ఎగ్గు ఉప్పు కారం వేసుకొని కొంచెం మజ్జిగ చారులాగా కలుపుకుంటే అయిపోతుండే, మంచిగా ఒక పూటకి వెళ్ళిపోద్ది. ఇంకా అలా కారం కూడా వేసేసా, చూడండి ఎంత బాగుందో చూడ్డానికి కూడా. నేను అలానే ఉంచుదాన్ని అనుకున్నలే కానీ నా మనసు ఒప్పుకోవట్లేదు, చారు పొయ్యాలి అని అనుకున్నా, అందుకని చెప్పి చింతపండు రసం పిసికా కదా ఇంక అంతా వేసేసా అనమాట. ఎందుకంటే ఒక చేత్తో ఫోన్ పట్టుకున్నా కాబట్టి లోపల చింతపండు ఆ తొక్కలు కూడా పడిపోతున్నాయి, అందుకోసమని ఇంకా వీడియో ఆఫ్ చేసి మొత్తం అదంతా వేసా అనమాట. కొన్ని వాటర్ కూడా వేసుకున్న తర్వాత అలా ఎగ్స్ తిప్పుతూ ఉన్నా. ఎగ్స్ ఎట్లయినా ఎగ్ చారు చపాతీలోకి భలే నచ్చుతుంది నాకు. మెయిన్ రైస్లో కంటే చపాతీలోకి బాగా నచ్చుతుంది ఎగ్ చారు, ఎగ్ వంకాయ కానీ ఇంకా అలా అనమాట. ఇంక ఇక్కడ మరుగుతూ ఉంది, మంచి స్మెల్ వస్తుంది ఇంట్లో మాత్రం. ఎక్కువ కరివేపాకు ఒక్కటి తక్కువైంది, అంటే కొంచెమే ఉంది కరివేపాకు, ఇంకా అది వేసా అనమాట. ఇంకా మొత్తానికైతే వాసనతో ఇల్లు మొత్తం నిండిపోయింది, మంచి స్మెల్ వస్తుంది. ఇంకెక్కడైతే అన్నం పెట్టుకున్నా, కొంచెమే పెట్టుకున్నానండి, ఎందుకంటే ఆకలి ఏమో కావట్లేదు, అప్పుడే టిఫిన్ తిన్నా, అందుకని చెప్పేసి టేస్ట్ చేద్దానని అన్నం పెట్టుకున్నా. పర్లేదు బాగుందనమాట. ఇంకెలా అయినా నేను తిని చెప్తుంటా కాబట్టి పర్లేదు బాగానే ఉంది, ఎలా ఉన్నా సరే బాగుందనే చెప్తాం అనుకుంటారు, కానీ ఇంకా చేసిన ప్రాసెస్ చూసారు కదా, అందుకని చెప్పేసి అంటున్నాను అనమాట. పర్లేదంటే నిజంగానే బాగుంది. ఓకేనా friends, bye bye, thank you.